అంటే దేవుడికి దేవుడికి ఆయన ఇష్టమైనాడు, ఆయన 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 ఇష్టమైన కుమారుడు కాబట్టి దేవుడు ఆయన తీసుకుపోయినాడు. కాబట్టి మనం కూడా రాజు ఎట్లా బ్రతికిండో అదే రీతిగా నువ్వు నేను కూడా బ్రతకాలని చెప్పి దేవుడు ఒక ఒక సాక్ష్యాన్ని మన ముందు చూపించాడు. ఇక్కడ ఒక కొన్ని సంవత్సరాల క్రితం ఈ ఇంట్లో రా రాముల మామయ్య ఎలిషా గారు అంటారు ఈయనని. మీ ఇక్కడ ఇల్లు దేవుడు నమ్ముకున్న కొత్తలో మేమందరము చిన్న పిల్లలుగా ఉన్నప్పటి నుంచి నేను నాకు నాకు ఊహ వచ్చేంత వరకు కూడా మేమందరం కోనమండ చర్చికి వెళ్ళేది. ఇక్కడ ఇక్కడ చూడండి ఒకసారి, ఎవరు మాట్లాడద్దు, కోనమండ వెళ్ళేది మేమందరం. అయితే ఇక్కడ ఉన్న పశువులు కానీ తర్వాత వాళ్ళ గొడ్లు కానీ ఏది కూడా ప్రతిదీ ఇంట్లో కట్టేసి అందరం పిల్లలతో సహా అందరం వెళ్ళి కోనమండలో చర్చికి వెళ్ళేది. తర్వాత ఎవరైనా నిప్పు అడిగితే కూడా చూడండి ఎంత భక్తి అంటే మా దగ్గర మా క్రీస్తురాజపురంలో ఉన్న వాళ్ళు ఒక ఎవరైనా వచ్చి చుట్ట వెలిగించడానికి, లేకపోతే సిగరెట్ వెలిగించడానికి, లేదా బీడీ వెలిగించడానికి చుట్ట ఏదైనా అగ్గిపెట్టి అడిగితే కూడా ఇవ్వలేదు. అంత భక్తి కలిగిన ఈ సంఘం ఉంది. అయితే ఈ సంఘంలో ఈ రాజు కూడా ఉన్నాడు. రాజు కంటే ముందు తాత ఎలిషా గారు చనిపోయాడు, అంతకుముందు ముందు తమ్ముడు, తర్వాత చిన్న అబ్బాయి కూడా చనిపోయాడు. ఆ చిన్న అబ్బాయి చనిపోయినప్పుడు రాలేకపోయినా. కాబట్టి ఈ దినము అమ్మ ఈ రాజు యొక్క ఒక వాళ్ళ భార్య వైపు ఉన్న వాళ్ళందరూ, తర్వాత రాజు యొక్క తల్లిదండ్రులు, వీళ్ళందరూ ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. నిజంగా దేవుడు రాజుని తీసుకున్నాడు, ఏదో ఒక దినాన్ని నిన్ను కూడా తీసుకుంటాడు. కాబట్టి ఇది గట్టి నిశ్చయత. నువ్వు వెళ్ళిపోయేటప్పుడు నువ్వు కనుక ఒకవేళ నీ పాపాలు క్షమించకపోతే, నువ్వు యేసుక్రీస్తు ప్రభుని రక్షకుడిగా అంగీకరించకపోతే, నువ్వు చనిపోతే పరలోక రాజ్యానికి వెళ్తావా లేకపోతే నరకానికి వెళ్తావా అని చెప్పి ఒక ఒక ప్రశ్న. ఒకవేళ నువ్వు కనుక నా రక్షకుడు దేవుడు, నా దేవుడు నా దేవుడు నా నుంచి పాపాల నుంచి విమోచన కలిగించి నన్ను నిత్య జీవానికి వారసులు చేసి చెప్పి నువ్వు కనుక నిశ్చయంగా నువ్వు కనుక విశ్వసిస్తే నువ్వు పరలోక రాజ్యంలో దేవుడితో పాటు ఉంటావు. ఎన్ని రకాల పదకొండు గుమ్మములు, ఏ అన్ని పదకొండు పన్నెండు గుమ్మాలు, పన్నెండు గుమ్మాలు, ప్రతి గుండం గుమ్మం కూడా ఒక ఒక రకమైన బంగారంతో చేయబడిన గుమ్మముల మధ్యలో నువ్వు ఆ వీధిలో తిరుగుతుంటావు, బంగారు వీధిలో తిరుగుతాం. అట్టి నిశ్చయత కలిగి ఉండాలంటే ఆ ఇద్దరము రాజు యొక్క పార్థివ దేహం ముందు ఈ ఏడుస్తున్న నువ్వు కూడా అమ్మా ఒకసారి జ్ఞాపకం చేసుకోండి. నిజంగా చనిపోతే నువ్వు కూడా ఇదే ఆ రాజు దగ్గర రాజు చూస్తావు. రాజు నిజంగా ఏ యేసుక్రీస్తు వారి ఆయన చేత ఆయన చెంత వెళ్ళినాడు. ఇది ఇది ముగింపు. ఆయన ఆయన పార్థివ దేహము తన శరీరాన్ని ఇక్కడ వదిలి వెళ్ళినాడు, కానీ ఆత్మ తండ్రి దగ్గరికి వెళ్ళిపోయింది. దేవుడు తయారు చేసిన ఆ మట్టి మన్నైపోద్ది, కానీ ఆత్మ దేవుడి దగ్గరికి వెళ్తుంది. కాబట్టి నిశ్చయత కలిగిన నీవు నేను కూడా ఈ మాటలు వింటే నీవు నిజంగా ఈ రాజు యొక్క దేహం ముందు నీకు ఒక ప్రశ్నగా ఉంది. కాబట్టి ఈ ప్రశ్నను నీవు ఎట్లా ఎట్లా స్వీకరిస్తావో, ఎట్లా నువ్వు పరలోక రాజ్యానికి వారసురాలు అవుతావో లేకపోతే వారసుడు అవుతావో అనేది నీ నీ యొక్క నీ చే నీ చేతిలో ఉంది. అది నమ్మితే నువ్వు నీకు నమ్మక నమ్మి నమ్మితే నీకు మోక్షం దొరుకుతుంది, లేకపోతే నరకం ఉంటుంది. కాబట్టి ఇటు మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.
దయచేసి సమయంలో పాట పాడుకుంటాం. ఓ పాట పాడి తర్వాత మరలా కూడా మరి ఇంకా దూర ప్రాంతం నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు, హైదరాబాద్ నుంచి వచ్చేవాళ్ళు ఉన్నారు. దయచేసి గమనించండి.
లోకమును విడచి వెళ్ళవలెనుగా, లోకమును విడచి వెళ్ళవలెనుగా, ఎచ్చటనే విడువవలెను విడువవలెను, లోకమును విడచి వెళ్ళవలెనుగా, లోకమును విడచి వెళ్ళవలెనుగా, యాత్రికులము ఈ దుష్టాలోకములో పాడు లోకములో మనకేమి లేరు. యాత్రికులము ఈ దుష్టాలోకములో పాడు లోకములో మనకేమి లేదు. ఏ విషయమందైనా గర్వించలేము, ఏ విషయమందైనా గర్వించలేము, గర్వించలేము. జాగ్రత్తగానే నడుచుకొనేదము, జాగ్రత్తగానే నడుచుకొనేదము. లోకమును విడచి వెళ్ళవలెనుగా, సంసర్గ రామేశ్వరేగా కష్టాబాధలచే బ్రతుకంతనుండే కన్నీళ్ళు నిరాశ నిస్పృహలమయము కష్టాబాధలచే బ్రతుకంతనుండే కన్నీళ్ళు నిరాశ నిస్పృహలమయ కరుణా కటాక్షము నమ్మేదము, కరుణా కటాక్షము నమ్మేదము, నమ్మేదము. క్రీస్తు ప్రభునిపై దృష్టి ఉంచెదము, క్రీస్తు ప్రభునిపై దృష్టి ఉంచెదము. విడచి వెళ్ళవలెనుగా, లోకమును విడచి వెళ్ళవలెనుగా, ఎంతవరకు ఈ భువి అందుండెదము, సైతానుతో సదా పోరాటమేగా, ఎంతవరకు ఈ భువి అందుండెదము, సైతానుతో సదా పోరాటమేగా, శత్రుని తంత్రాల నెరిగేతిమి, శత్రుని తంత్రాల నెరిగేతిమి, నెరిగేతిమి, ధైర్యముతోనే కొనసాగెదాము, ధైర్యముతోనే కొనసాగెదాము, లోకమును విడచి వెళ్ళవలెనుగా, లోకమును విడచి వెళ్ళవలెనుగా, గతమునంతటిని మరచిపోయేదము, గురు యొక్క ఆనందముతో వెళ్ళెదము, గతమునంతటి
ఏం కాదు, పడదలే, ఇక్కడ ఉంటారుగా.
గురు యొక్క ఆనందముతో వెళ్ళెదము.
డాడీ.
వచ్చేడి శ్రమలను ఆగాన వచ్చేటి శ్రమలను శ్రమలను అర్హులమౌదుము బహుమానముగా, అర్హులమౌదుము బహుమానం. లోకమును విడచి వెళ్ళవలెనుగా, లోకమును విడచి వెళ్ళవలెను. మన ఈర్ష కపట ద్వేషాలు విడచి నిజ ప్రేమతోనే జీవించెదాము. మన ఈర్ష కపట ద్వేషాలు విడచి నిజ ప్రేమతోనే జీవించెదాము. మార్గాన శ్రమలానొచ్చి నిష్కాలంకులమై శుద్ధులమై శుద్ధులమై పరిపూర్ణతాను చేపట్టుదాము, పరిపూర్ణతాను చేపట్టుదాము. లోకమును విడచి వెళ్ళవలెనుగా, లోకమును విడచి వెళ్ళవలెనుగా. జీవము గల ప్రభు రక్షించే మనలా విమోచించేను తన జీవము సగి. జీవము గల ప్రభు రక్షించే మనలా విమోచించేను తన జీవము సగి. కొనిపోవ క్రీస్తు త్వరగా వచ్చును, కొనిపోవ క్రీస్తు త్వరగా వచ్చును, త్వరగా వచ్చును. అందుకే మనము సిద్ధపడెదము, అందుకే మనము సిద్ధపడెదము. లోకమును విడచి వెళ్ళవలెనుగా, లోకమును విడచి వెళ్ళవలెనుగా. ఆత్మీయ నేత్రాలతో చూచెదాము, ఎంత అద్భుతము సౌందర్య నగరం. ఆత్మీయ నేత్రాలతో చూచెదాము, ఎంత అద్భుతము సౌందర్య నగరం. ప్రభు చెంతకు వెళ్ళేదము, ప్రభు చెంతకు వెళ్ళేదము, వెళ్ళేదము. విజయోత్సవముతో ప్రవేశించెదము, విజయోత్సవముతో ప్రవేశించెదము. లోకమును విడచి వెళ్ళవలెనుగా, లోకమును విడచి వెళ్ళవలెనుగా. సర్వము సటనే విడువవలెను, విడువవలెను. లోకమును విడచి వెళ్ళవలెనుగా, లోకమును విడచి వెళ్ళవలెనుగా.
ఈ సమయంలో మరి సహోదరులు అశోక్ చక్ర అశోక్ కుమార్ మరి కొద్ది నిమిషాల్లో దేవుని వాక్యాన్ని అందిస్తారు. దయచేసి మరి మన పెద్దలు ఉంటున్న పరమాన్న గారు ప్రార్థన చేస్తారు. ప్రార్థన చేసిన తర్వాత ఆ వాక్యాన్ని అందిస్తారు.
స్తోత్రం తండ్రి, స్తోత్రం ప్రభా. యేసయ్య, యా సీమ రాములు పురకమ్మ గారి కుటుంబం వల్ల అయ్యా పెద్ద ఘోరం జరిగింది ప్రభా. నీ దగ్గరికి రాజు వచ్చిందని మేము ఎంతో నమ్మకంగా ఉన్నాం ప్రభా. వాళ్ళ కుటుంబం అందరూ ఓదార్చు తండ్రి. అయ్యా ఎంతో మంచి వాళ్ళు ప్రభా. నిరుడు అయ్యా మేము ఎంతో సహవాసంగా ఉన్నాం ప్రభా. తాతయ్య గొడ్ల కాడ ఉంటే నన్ను గొడ్ల మళ్ళీ పోయేది రాజుగారు. అయ్యా ఎంతో మంచి వ్యక్తి, వారి కుటుంబం అయ్యా మొత్తం అంతా మంచి వాళ్ళే ప్రభా. దేవుడు అయ్యా పిలుపు వచ్చింది తీసుకెళ్ళాడు. ఆయన కొరకి మనం అందరం మొరబెట్టుకొని వాళ్ళ కుటుంబం కొరకి అయ్యా మొరబెట్టుకుని వాళ్ళు చల్లగా ఇంకా పిల్లలు అయ్యా భార్య పిల్లలు సుఖంగా ఉంటారుగా మనం ప్రార్థన చేసి నాకు ఇచ్చిన అవకాశం అయ్యగారికి వచ్చిన అయ్యా పెద్దలకి అందరికీ నమస్కారం చేస్తూ సెలవు తీసుకుంటాను. ఆమేన్.
హలో హలో
అమ్మ ఒక్క నిమిషం ఆగండి. ఓ అమ్మా ఆగాలి, ఒక్క నిమిషం ఆగండి.
ఆగండి అక్క,
మా ఏడవద్దు.
ఆడద్దు ఆడద్దు
వినాలి వినాలి, చెప్పేది వినాలి. ఒక్క ఐదు నిమిషాలు ఆగండి అమ్మ, ఆగండి ఆగండి. మీరు అందరు ఇటు జరగండి. ఓ అమ్మ ఇటు జరుగు, అక్క ఇటు జరుగు.
అమ్మ, జరండి ఇక్కడ. అది కనబడండి ఇటు.
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి.
అక్క ఆగక్క, అక్క అక్క ఆగండి ఒక నిమిషం.
పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుండి కొన్ని మాటలు చదువుకుందాం. యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయము. ఆగాలమ్మా, ఆగాలి, ఒక్క నిమిషం ఆగమ్మా. మా అందరికీ దుఃఖం ఉంది, మా అందరికీ దుఃఖమే వస్తుంది, ఆగాలి మీరు. యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయము ఐదవ వచనం. యోబు గ్రంథం పద్నాలుగవ అధ్యాయము
అమ్మా,
ఐదవ వచనం.
నరుల ఆయుష్ కాలము
నరుల ఆయుష్కాలము పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది.
పరిమితి కలది, వారి నెలల సంఖ్య నీకు తెలిసే ఉన్నది. మించి జాలని వయో పరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు.
మించజాలని వయోపరిమాణము నీవు వారికి నియమించి ఉన్నావు. కూలి వారి వలె తమకు నియమింపబడిన పనిని వారు ముగించు వరకు వారు విశ్రమము నొందునట్లు వారి వైపు చూడకయుండుము.
ముగించు వరకు వారు విశ్రమము నొందినట్లు వారి వైపు చూడక ఉండుము.
చదువుకున్న లేఖన భాగంలో.